కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పరిధిలోని డీపీ కాలనీలో గణనాథుని నవరాత్రుల సందర్భంగా జీడిమెట్ల క్రేన్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నెండు వేల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించామని అన్నారు. ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరగడానికి విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామని, ఆ గణనాథుని ఆశీస్సులు ఎలవెలలా ఉండాలని, వ్యాపారాలలో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జీడిమెట్ల క్రేన్ అసోసియేషన్ సభ్యులు రఘుత్తమ్ రెడ్డి, సంతోష్ కుమార్, సంజయ్, కిరణ్ కుమార్, రాము, సత్యనారాయణ, శ్రీనివాస్, సునీల్, నాగరాజు, రాము, భరత్, Ramarao, Krishna, Gangunaidu, Prasad, Santosh, Ramana, Satish, Veerababu, D P colony president Shekhar Goud, Sudheer Reddy, Vasu, Rangaswamy పాల్గొన్నారు.
అయ్యయ్యో కానీ ఫాస్ట్గా స్వామి స్వామి ఇక్కడ ఎక్కడ అయిపోయారు? ఏ రైస్ ఉతికెళ్ళండి, పైన ఎక్కువ మంది అయిపోతారు స్వామి. రైస్, సాంబార్ రైస్ పోరా. ఆ sambar white rice, sambar white rice భయ్యా అదే ఇట్లా నేను అన్న మీరు ఇలా రండి అన్న, వెలిగి వెళ్ళిపోతుంది పర్లేదు, ఇదంతా ఖాళీ అవుతుంది చూడవచ్చు. సాంబార్ రైస్, సాంబార్ రైస్, ఇదిగో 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 పెట్టు సాంబార్ రైస్.
అసోసియేషన్ తరఫున వినాయక ఉత్సవాలు చేస్తున్నాము. ఇది ఆరో సంవత్సరము. ఇప్పటి వరకు ఈ ఆరో సంవత్సరం కూడా బాగా అన్నదాన కార్యక్రమం మంచిగా జరిగింది. ఇట్లా పదే పదే చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇప్పటికీ కంటిన్యూ ఇప్పటికీ ఆరో సంవత్సరం నుంచి మంచిగా చేస్తున్నాము. పక్కన ఉన్న కంపెనీ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా మాకు సహకరించి మమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా మా అన్నదాన కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని బాగా మాకు సహకరించారు. వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు. దాతలు విరాళాలు చాలా మంది ఇచ్చినారు. వాళ్ళ లెక్కలు వాళ్ళ పత్రాలు అన్ని బరాబరిగా ఉంచినాము. ఎవరికైనా కానీ ఇంత పెద్ద అన్నదానం అంటే దగ్గర దగ్గర ఎనిమిది వేల మందికి పై తాలూకు అన్నదానం, ఆ, ఆ, పన్నెండు వేల మంది అన్నదానము కార్యక్రమం ఇంత భారీగా చేశాము.
పది పన్నెండు వేల మంది, పన్నెండు వేల మంది.
దేవుడు మాకు మంచి కలిగేయాలని కోరుకుంటున్నాం.
ఉత్సవాలు డిపి కాలనీలోని అసోసియేషన్ క్రేన్ అసోసియేషన్ తరఫున రావరెడ్డి గారు, మళ్ళీ మాధవరెడ్డి గారు, మాధవరావు గారు, సీను, మళ్ళీ కాలనీ అసోసియేషన్ వాళ్ళు అందరూ కలిసి ఈ వినాయకుని ఘనతం ఘన ఉత్సవంగా బాగా చేస్తున్నారు. దాంట్లో పాటు అన్నదాన కార్యక్రమంలో దాదాపు పన్నెండు వేల మందికి అన్నదానం చేస్తారు. ఈ కాలనీ అసోసియేషన్ తరఫున, సారీ, ఈ క్రేన్ అసోసియేషన్ తరఫున విరాళాలు ఇచ్చి అందరికి బాగా భోజనాలు పెట్టించి సంతోషంగా చేసినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ డిపి కాలనీ అసోసియేషన్ తరఫున, మరి కాలనీ తరఫున, అసోసియేషన్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై గణేష్ మహారాజ్ కి.
గణేష్ ఉత్సవాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఆరు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం సంవత్సరానికి పదివేల మంది, పన్నెండు వేల మందికి అన్నదానం చేస్తున్నాం.
ఏటా పదివేల మందికి పెడుతున్నాం.
అదేవిధంగా మాకు కాలనీ అసోసియేషన్లు కానీ, ఇండస్ట్రియల్ పర్పస్లో ఉన్న కంపెనీ వాళ్ళు కానీ, మా కమిటీ మెంబర్స్ కానీ, మా క్రేన్ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అందరూ కూడా చాలా సపోర్టింగ్గా ఉండి ఒకరికొకరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకుండా ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మన పో- సివిల్ పోలీసులు కూడా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని అందరినీ కూడా ఇంత ఇలా ముందుకు నడిపిస్తున్నారు. ఇదే విధంగా మాకు ఇలా ముందుకు సరిగా జరగాలని ఆ భగవంతుని వేడుకుంటూ, మాకు సహకరించిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ముందుకు కూడా సాగాలని.